హాయ్ గైస్, అందరూ ఎలా ఉంటారు? I hope అందరూ బాగున్నారు అనిస్తూ మన తమ్నేల్లో ఉన్న కంటెంట్ గురించి పక్కన ఒక నిమిషానికి ఒక సైడ్కి తర్వాత చెప్తాను దాని గురించి అసలు ఏం జరిగింది అని దాని గురించి. అండ్ అసలుకి అంటే ముందు ఏంటంటే, సో అన్న కనిపిస్తున్నాడు కదా, సో అన్న నేను ఇన్స్టాగ్రామ్ స్టోరీ చూసాను కాసేపు ముందు. ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా నాకే తెలీదు, బట్ చెప్పాలనిపిస్తుంది చెప్తున్నాను. సో ఏమైందంటే, సో నిన్న మూవీకి వెళ్ళాడు అనమాట. దాని సినిమా పేరేదో నాకు గుర్తులేదు, బట్ వెళ్ళాడు. వెళ్ళి నార్మల్ బ్లాకింగ్ చేసుకుని సో యూట్యూబ్లో అప్లోడ్ చేసి నార్మల్ చూపిస్తాం కదా మనం అందరం, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తుంటాం కదా, సో అలా చేసాడు. అండ్ చేసిన తర్వాత 2 కాపీరైట్ స్ట్రైకులు పడ్డాయి అన్న పెట్టాడు పోస్ట్ అయితే, ఒకసారి మీరు చూడొచ్చు. అండ్ నేను ఏం చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, సో యూట్యూబ్లో ఇలా పెట్టకూడదు, కాపీరైట్ స్ట్రైక్స్ మనకు పడతాయి. సో నాకు ఇప్పుడు నార్మల్ స్ట్రైక్ అయితే పడ్డది. నేను ఒక వీడియో పెట్టాను నార్మల్గానే సాంగ్ వీడియో, అండ్ దానికి ప్లస్ దీనికి పడ్డది అనమాట కాపీరైట్ నాకు. అండ్ ఇది కాపీరైట్ అనలేము, అంటే ఇండైరెక్ట్ స్ట్రైక్ అయితే వేరు, కాపీరైట్ వేరు అనమాట. సో మనకి అలా పడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. సో వీడియో పెట్టాలంటే ఇన్స్టాగ్రామ్లో పెట్టండి రా, ఎందుకంటే ఇన్స్టాగ్రామ్లో పెట్టండి బ్లాకింగ్ వీడియోస్ అయినా. సో ఇండైరెక్ట్గా ఇక్కడ అప్లోడ్ చేస్తే ఖచ్చితంగా మనకు పడిపోతాయి అలాగా. సో జాగ్రత్తగా ఉండాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. అండ్ మన టాపిక్లోకి వెళ్ళిపోదాం గైస్. సో ఏంటంటే, సో అది అసలుకైతే ఏం జరిగింది లాస్ట్లో ఇలాగ ఎందుకు పెట్టాను. అండ్ ఒక బ్రో అయితే అన్నాడు, సో బూతులు మాట్లాడడం తప్పు కదా బ్రో అన్నాడు, బూతులు మాట్లాడడం తప్పు కదా బ్రో అన్నాడు. సో ఒక నిమిషం ఆగండి బ్రో, ఒకసారి కమ్యూనిటీ పోస్ట్ చూడండి. సో ఈ కమ్యూనిటీ పోస్ట్లో చూస్తున్నావు కదా బ్రో నువ్వు, సో ఇందులో మా ఆడియన్స్ అయితే 18+ కంటెంట్ చేయను వద్దని అడిగాను. సో వాళ్ళైతే 18+ కంటెంట్ చేయండి బ్రో అని అన్నారు. సో నాకు ఇష్టం లేకపోయినా నేను చేశాను నిజం చెప్పాలంటే. అసలు నేను వేరేగా చేద్దాం అనుకున్నా, బట్ వేరే రియాక్షన్స్ అయితే వచ్చినాయని చెప్పుకోవచ్చు. సో అందరూ కొద్దిగా చేంజ్ జరిగింది. ఏమైందంటే, సో లాస్ట్ అంటే అక్కడ బిగిన్ ఆఫ్ బిగిన్ నేను దాని గురించి అంటే ఛానల్ గురించి చెప్పే ముందుగా అంటే ఎక్కడ, సో మీరు ఈ పార్ట్ చూడొచ్చు. ఈ పార్ట్లో కరెక్ట్గా నేను చెప్పే డైలాగ్ వేరు, బట్ అక్కడ రియాక్షన్స్ మారిపోయినాయి. ఫస్ట్ నుంచి ఉన్నది అటువంటి ఆ పార్ట్ వరకు నేను 3 డేస్ బ్యాక్ ముందే, అంటే దాదాపుగా వీడియో పెట్టకుండా 3 డేస్ బ్యాక్ ముందే సో నేను ఎక్స్ప్లెయిన్ అయితే అందరూ క్లారిటీగా చేసాను. దాని తర్వాత ఎగ్జామ్స్ రాసి ఇంటికి వచ్చిన తర్వాత సో మా ఫ్రెండ్ గారు నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసి, ఇగో చూస్తున్నారు కదా, సో ఇలా పెట్టాడన్నమాట, నువ్వు ఎందుకు ఇలాగని చెప్పి పెట్టాడు. నాకు వచ్చిన కోపానికి ఆ టైంలో అయినా నేను రాసి వచ్చాను. నేను ఇంటికి రాగానే రాసి వచ్చిన తర్వాతనేమో తీరా నాకు ఇలా మెసేజ్ పెట్టారు. నేను ఆ సిగ్గు కొద్దిగా అంటే కోపంగా ఉన్నాను ఆ టైంలో. వీడు ఎలాగ పెట్టాడు. ఇంకా రికార్డింగ్ చేద్దాం అన్న టైంకి సో స్క్రిప్ట్లో ఉన్న చదువుకోకుండానే నేను అందులో ఏది పడితే అది వాగేసాను. తీరా నేను చూడలేదు స్క్రిప్ట్లో ఉన్నది, అంటే స్క్రిప్ట్లో ఉన్నది చదివేసాను అనుకొని సో పెట్టేశాను. తీరా అప్పుడు నేను వీడియో చూసి చూడగానే ఏ ఇలా చేసాను ఏంటని చెప్పి వీడియో డిలీట్ చేసేద్దాం అనుకున్నా. బట్ కింద కామెంట్ సెక్షన్లో మళ్ళీ కామెంట్లు అయితే ట్రూ అని ఒకలా నిజమని అలా పెట్టారు. సో దాని తర్వాత బ్రో అయితే బూతులు మాట్లాడకూడదు బ్రో అనేసి ఇలా పెట్టారు.
కాబట్టి దానికి రియాక్షన్ కింద ఎట్టాలని ఉద్దేశంతోనే, అయినా నాకు తప్పు ఉందని నాకు అర్థమయ్యి సో ఇది పెడుతున్నాను అన్నమాట ఈ వీడియో. సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. సో కానీ 18+ కంటెంట్ అనేది పెట్టను, ఇంకా పెట్టను మానేస్తున్నాను. అండ్ మోర్ దెన్ ఎలాంటి కంటెంట్ అనేది నేను ఇంకా అంటే ఫ్రీ ఫైర్ కంటెంట్ చేస్తాను, బట్ 18+ కంటెంట్ అయితే ఇంకా కంటిన్యూ చేయను. అండ్ గేమ్ ప్లేస్ వరుసగా అయితే సరిగ్గా చేస్తాను, ఇంకా నుంచి చింటూ గాడు ఇలాంటివి ఉన్నాయి కదా టాపిక్స్ అనేది సరిగ్గా చేస్తాను. అండ్ కొంతమంది అంటున్నారు ఎక్కువగా, సో అలాంటివి అంటున్నారు కాబట్టి మేము ఎక్కువ వాగంలేండి, గేమ్ ప్లే పరంగా గేమ్ ప్లే చూసుకుంటాం అండ్ రిమైనింగ్ అయితే అలా చూసుకుంటాంలేండి. సో ఓకే గైస్, ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, కొద్దిగా షేర్ చేయండి, కింద కామెంట్ చేసి నాకు చెప్పండి ఎలా ఉందని గురించి. సో బాయ్ గైస్, ఇంకా టేక్ ఫర్ జై హింద్, అంతే, ఇంకేం వద్దు.